తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా పేరుతో కొత్త పథకం తీసుకురాబోతుంది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు దీనిని రైతు బంధు అనేవారు. అదే రైతు బంధును ఇప్పుడు రైతు భరోసా పేరుతో రైతులందరికీ వాళ్ళ ఖాతాలో పైసలు ఇస్తారు. ఇక్కడ రైతు భరోసా ఏంటంటే ఎవరికైతే సాగు చేయడానికి భూమి ఉంటుందో, ఏ భూమిలో అయితే మనం పంట పండించగలుగుతామో అలాంటి భూమికి మాత్రమే ఇక్కడ రైతు భరోసా అనేది ఇస్తారు. ఇక్కడ వెంచర్స్ కానీ, కొండలు కానీ, గుట్టలు కానీ, లేకుంటే ఇండస్ట్రీస్ ఉన్న భూములు కానీ ఇలాంటి వాటికి మాత్రం రైతు భరోసా అనేది ఇవ్వరు. ఈ రైతు భరోసాలో ప్రతి సంవత్సరానికి ఒక ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తారు. ఈ పన్నెండు వేల రూపాయలను కూడా ఒకేసారి ఇవ్వరు. ముందుగా వర్షాకాలంలో పంటలు వేసేటప్పుడు ఆరు వేల రూపాయలు ఇస్తారు. దాని తర్వాత మళ్ళీ యాసంగి పంటలు వేసేటప్పుడు అప్పుడు ఆరు వేల రూపాయలు ఇస్తారు. మొత్తం సంవత్సరానికి కలిపి ఒక్కో ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తారు. ఇక్కడ మనకు ధరణి ఉండే కదా అంతకుముందు, ఆ ధరణి తీసుకొచ్చి తీసేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత భూభారతి వచ్చింది. ఆ భూభారతిలో ఏవైతే భూములు సాగు చేయడానికి వీలుగా ఉన్నాయో దాని ప్రకారమే ఇప్పుడు మనందరికీ రైతు భరోసా అనేది ఇస్తారు. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, కొంతమంది రైతులు వాళ్ళు భూమిని సాగు చేస్తూ ఉంటారు, అంటే పంట పండిస్తూ ఉంటారు, వాళ్ళ పేర్ల మీదనే ఉండే ఇంతకుముందు. కాకపోతే ధరణిలో కొంత కొన్ని మిస్టేక్స్ వల్ల ఆ భూమి వేరే వాళ్ళపైన, అంటే వేరే వారి పేరు పైన పడింది, కాకపోతే పంట మాత్రం వీళ్ళే పండిస్తుంటారు. ఇలాంటి సమస్యలు ఉన్న రైతులు ఏం చేయాలంటే, మొన్న ప్రభుత్వం ఏం చెప్పిందంటే, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, కలెక్టరేట్కి వెళ్ళి ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే మీ ఫిర్యాదులు అక్కడ తెలియజేయండి. అంటే ఈ రైతు భరోసా కాకముందే మీరు అక్కడికి వెళ్ళి సాగు మేమే చేస్తున్నాం, పంట పొలాలు మాకే ఉన్నాయి, కాకపోతే పేరు మాత్రం వేరే వాళ్ళ పైన ఉంది. సో వేరే వాళ్ళపైన పేరు ఉంటే వాళ్ళకి రైతు భరోసా పోతుంది. కాబట్టి ఇలా కాకుండా ఉండడానికి ముందే మీరు కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళి మీ అప్లికేషన్స్ ఇవ్వండి. భూమి అనేది మేమే సాగు చేస్తున్నాం, సాగుదారులు మేమే అని చెప్పి మీరు అక్కడ అప్లికేషన్స్ ఇస్తే మీకు ఎంతవరకైనా కొంచెం న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇంతకుముందు ఏం చెప్పిందంటే ఒక్క ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. కాకపోతే ఇప్పుడు బడ్జెట్ తక్కువ ఉందని చెప్పి మళ్ళీ పన్నెండు వేలకు తీసుకొచ్చింది. ముందు వాళ్ళు ఏం చెప్పారు, పదిహేను వేలు పక్కా ఇస్తామని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ బడ్జెట్ తక్కువ ఉందని చెప్పి పన్నెండు వేలు ఇస్తారు. చూద్దాం ఈ పన్నెండు వేలు అయినా మనకు కంప్లీట్గా ఇస్తారో లేదో చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.